Dirty picture. Yes, social మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ డర్టీ వేషాలు తెలుగు స్టేట్స్ లో హాట్ టాపిక్ గా మారాయి. లైంగిక వేధింపుల కేసు ఎదుర్కొంటున్నారు హర్షసాయి. ఇప్పటికే పరారీలో ఉండగా తాజాగా ఫేమస్ ఫోక్ సింగర్ మల్లిక్ తేజ్ పై రేప్ కేసు నమోదైంది. అతనితో పనిచేసిన ఓ యువతి మల్లిక్ తేజ్ కంత్రి వేషాలపై పోలీసులకు కంప్లైంట్ చేశారు.
సోషల్ మీడియాలో కాస్త క్రేజ్ రాగానే కొంతమంది బుద్ధి వక్రమార్గం పడుతోంది. కక్కుర్తి పనులు, చిల్లర వేషాలతో చేతులారా ఇమేజ్ డ్యామేజ్ చేసుకుంటున్నారు. ఇప్పటికే కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్, యూట్యూబర్ హర్షసాయిపై రేప్ కేసులు సంచలనంగా మారితే ఇప్పుడు మరో కేసు తెరపైకొచ్చింది. ఫోక్ సింగర్ గా ఫేమస్ అయిన మల్లిక్ తేజ అత్యాచార ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. ఫోక్ సింగర్ గా, రైటర్ గా, సాంస్కృతిక సారథి ఉద్యోగిగా మల్లిక్ తేజకు మంచి గుర్తింపు వచ్చింది. అయితే మల్లిక్ తేజ్ వెనుక తెలియని చీకటి కోణం ఉందని ఆరోపిస్తోంది అతడితో పనిచేసిన ఓ యువతి. తనపై మల్లిక్ తేజ అత్యాచారం చేశాడని పోలీసులకు బాధితురాలు ఫిర్యాదు చేసింది. తనను బ్లాక్మెయిల్ చేసి అత్యాచారం చేశాడని, తన కుటుంబ సభ్యుల్ని కూడా దూషించాడని ఆరోపిస్తోంది బాధితురాలు. కొన్నేళ్ల పాటు అతనితో కలిసి పనిచేశానని, ఈ క్రమంలో తనకు దారుణమైన అనుభవాలు ఎదురయ్యాయని పోలీసులకు ఇచ్చిన కంప్లైంట్లో బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు పరారీలో ఉన్న మల్లిక్ తేజ కోసం గాలింపు చేపట్టారు. ఇక అత్యాచార ఆరోపణలు ఎదుర్కొంటున్న ఫేమస్ యూట్యూబర్ హర్షసాయి జాడ మాత్రం పోలీసులకు ఇంకా చిక్కడం లేదు. మనిషి కనిపించడం లేదు, కానీ ట్వీట్లు, ఆడియో లీకులతో ఉనికి చాటుకుంటున్నాడు. క్రేజీ వీడియోలతో యూట్యూబ్లో హల్చల్ చేసే హర్షసాయిపై రీసెంట్ గా నార్సింగ్ పోలీస్ స్టేషన్లో రేప్ కేసు నమోదైంది. వీడియోలను అడ్డం పెట్టుకుని హర్షసాయి బ్లాక్మెయిల్ చేస్తున్నాడని ఆరోపిస్తోంది బాధితురాలు. అయితే అవన్నీ నిరాధార ఆరోపణలని, కేవలం డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నారని సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు హర్షసాయి. మరి అతడు చెప్పేది నిజమైతే పోలీసు విచారణకు హాజరై నిర్దోషిత్వం నిరూపించుకోవచ్చు కదా, ఈ దాగుడుమూతలెందుకు అనే చర్చ జరుగుతోంది. మరోవైపు ఎక్కడెక్కడో కలుగులో దాక్కున్న కేటుగాళ్లను ఈజీగా పట్టేస్తున్న పోలీసులు హర్షసాయిని ఎందుకు అదుపులోకి తీసుకోలేకపోతున్నారు అనే చర్చ జరుగుతోంది. మరోవైపు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ని లైంగికంగా వేధించాడన్న ఆరోపణలతో అరెస్టైన డాన్స్ మాస్టర్ జానీ ప్రస్తుతం చంచల్గూడ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. నాలుగు రోజుల కస్టడీలో కేసుకు సంబంధించిన కీలక అంశాలను జానీ నుంచి రాబట్టారు పోలీసులు. అక్టోబర్ మూడు వరకు రిమాండ్ ఖైదీగా కారాగారంలోనే ఉండనున్నాడు జానీ మాస్టర్. ఇప్పటికే జానీ మాస్టర్ నేరాన్ని అంగీకరించినట్టు పోలీసులు రిమాండ్ రిపోర్టులో రాసిచ్చారు.